ప్రజల సంక్షేమం కోసం పోలీసులు నిరంతరం కృషి చేయడం జరుగుతుందని దుబ్బాక సీఐ శ్రీనివాస్ అన్నారు. సైబర్ నేరాలు, మత్తు పదార్థాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సిపి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఎస్ఐ సమత ఆధ్వర్యంలో కనువిప్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీఐ శ్రీనివాస్ పాల్గొని ప్రజలకు సైబర్ నేరాలు, మూఢనమ్మకాలు, రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. గ్రామీణ ప్రాంత ప్రజలు సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని సూచించారు. ఆన్లైన్ బెట్టింగ్లు, సెల్ ఫోన్ వ్యసనాలకు బానిసలుగా మారి విద్యార్థులు, యువత తమ జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా రోడ్డు ప్రమాదాలు జరుగుతాయని, ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మా ఊరు చాలా బాగుంది, మా దగ్గర ఏమీ లేదని మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. అది అందరి బాధ్యత. నేనేమంటున్నా అంటే ఇప్పుడు సిటీలోనే కాదు, పల్లెటూర్లలో కూడా వచ్చింది. అది ధర్మారం పబ్లిక్ ప్రజలందరి బాధ్యత. ఎందుకంటే ఊళ్ళోకి ఒక్కసారి ఎంటర్ అయిందంటే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఇప్పుడు ఒక్కరిద్దరు ఉన్నది 20-30 మంది అవుతారు. ఒక 5 ఇయర్స్ తర్వాత 100 మంది అవుతారు. అది చాలా డేంజర్ అలవాటు. అటువంటి మీ నోటీస్కి ఏది వచ్చినా లోకల్ పోలీస్ స్టేషన్ కానీ 100 కాల్ చేయండి. మీ పేర్లు ఎక్కడ కూడా రివీల్ చేయరు. ఎందుకంటున్నా అంటే ఈరోజు మీ ఇంటి పక్కన వస్తే 4 రోజులకు మీ ఇంట్లో కూడా వస్తుంది. మీకు తెలవకుండా మీ పిల్లలే అడిక్ట్ అవుతారు. క్లియర్ చెప్తున్నా. ఒకసారి అలవాటు అయినాక అది మనం చెప్పలేము. ఎందుకంటే ప్రాక్టికల్గా మేము రోజు దగ్గరుండి చూస్తున్నాం కాబట్టి పర్టికులర్గా చెప్తున్నాం. ఆ విషయంలో కూడా కొంచెం తల్లిదండ్రులు అటువంటి మీకు ఏం నోటీస్కి వచ్చినా మా దృష్టిలో పెట్టండి.
మేము ఇన్ని రోజు అంటే మేము ప్రతిరోజు మేము మమ్మల్ని చూస్తూనే ఉంటారు. అక్కడ ధర్మారం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తాం. అంటే నేను బయట కొంచెం విన్నది ఏంటిదంటే పోలీసు వాళ్ళు పండుగల రోజైనా ఎప్పుడైనా మమ్మల్ని ఇబ్బంది పెడతారు, రోడ్ల పైన ఉండి మాకు చలాన్స్ వేస్తారు అట్లా అని బాగా వినిపించింది. అది మేము ఎవరి కోసమో కాదు, మీకోసమే, మీ యొక్క భవిష్యత్తు కోసం, మీ యొక్క మీ గురించి మాత్రమే ఆలోచించి అంటే మీ గురించి ఆలోచించి మాత్రమే పోలీసులు ఉన్నారు. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని పోలీసులు ఏం చేసినా మీ మంచి గురించి మీకోసమే చేశారు. 24 గంటలు ప్రతిరోజు 24 గంటలు మీకోసమే పనిచేస్తున్నారు, ఎవరి గురించో కాదు. ఇప్పుడు రేపటి రోజు మీకు ఏమన్నా అయితే మేము ముందుంటాం, మీ ముందుండి మీకు ఏదైనా ఆపద కలిగినా ఏం జరిగినా కానీ మీ ముందుంటాం కదా, వేరే ఎవరో రారు కదా.